హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు చింటూ బిట్టుకి 1.5 ఇయర్ ఇంజెక్షన్ వేపించబోతున్నాం. అంతా ఓకే గానీ అసలు పిల్లలు ఇంజెక్షన్ వేపించుకుంటారా? ఒకవేళ వేపించుకుంటే ఫీవర్ వచ్చిందా లేదా అనేది తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇవాళ మార్నింగ్ కరెక్ట్ గా 5:30కి ఆ మధ్య మెలకువ అయితే వచ్చేసిందండి. అంటే అయ్యప్ప స్వామికి ఇంకా పూజలు చేసుకుంటూ ఆ టైంకి లేచి అలవాటు అయిపోయింది. ఇంకా అలా మెలకువ వచ్చేసింది కానీ లేవలేదన్నమాట. అలానే ఉండిపోయాం చింటూ బిట్టు ఆడుకుంటూ అలా. ఇంకా కరెక్ట్గా 6కి అయితే లేచామండి. అంటే అప్పటికి కూడా మంచు ఎక్కువ ఉన్నింది కాబట్టి లేవలేదు. ఆ తర్వాత లేచేసి ఇంకా స్నానం అయితే చేసుకొచ్చి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ గదిని శుభ్రం చేసుకుంటూ ఉంటే నాకైతే 5 రూపీస్ నోట్ అయితే దొరికిందండి. అది ఎప్పటితో కదా, ఇంకా అలాంటివన్నీ దాచిపెట్టుకుంటే కొంచెం మంచిదే అన్నట్టు ఇంకా దాచేసుకున్నాను. ఇంకా స్నానం అయితే చేసుకొచ్చి అంటే తడిబట్టతోనే ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. అప్పటికే ఎండ రాలేదు కాబట్టి ఇంకా ఎండ వచ్చిన తర్వాత బయట వెళ్ళేసి ఇంకా ఇలా ఆర్చుకుంటున్నాను. ఎన్ని రోజులైందో ఇలా ఎండకి ఆర్చుకొని నా హెయిర్స్ని. నిజంగానండి కరెక్ట్గా 15 డేస్ అలా అవుతుందన్నమాట. ఇంకా స్వామికి పూజ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఇంకా మార్నింగ్ స్వామి వాళ్ళు సన్నిధానానికి వెళ్ళి భజన చేసుకొని వచ్చేసరికి స్నానాలు అయితే చేసుకొని ఇంకా రెడీగా ఉండాలి కదా. అలా అన్నట్టు ఇంకా తెల్లారక ముందే చేసుకుని అలవాటు అయిపోయిందన్నమాట. ఇంకా ఆ టైంలో అసలు ఎండ ఎక్కడుంటుంది చెప్పండి? కరెక్ట్గా 10, 11 అయితే కానీ ఎండ మనకి కనబడదు. ఇంకా అలా తల ఆర్చుకోవడమే మానేశాను. నాకైతే నిజంగా తల బరువు మాత్రం అంత ఇంత కాదు. తల వంచితే అసలు పైకి ఎత్తలేను, అంత బరువు. నాకైతే మ్యారేజ్ అయినప్పటి నుండి ఇంతవరకు ఎలాంటి ఫీవర్ కానీ, హెడేక్ కానీ, ఎలాంటి బాడీ పెయిన్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. వచ్చినా కూడా ఇంతవరకు నేను హాస్పిటల్కి అని చెప్పేసి నా వరకు నేను వెళ్ళింది కూడా లేదండి. ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో తప్ప. అంత హెల్తీగా ఉండే నేను ట్విన్స్ని అంటే డెలివరీ అయిన తర్వాత కూడా అంతే హెల్తీగా ఉన్నాను. కాకపోతే బ్యాక్ పెయిన్ కొంచెంగా వచ్చేది. కానీ ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ నేర్చుకున్నప్పటి నుండి నాకు నిజంగా ఈ నెక్ పెయిన్ అలానే హెడేక్ మాత్రం అంతా ఇంత కాదండి. పిల్లలతో ఇంట్లో ఉంటేమో అలాంటి నొప్పులు ఏమి ఉండవు. కానీ ఇలా ట్రైనింగ్కి వెళ్ళి వస్తే మాత్రం నిజంగా నెక్ పైన ఎక్కువ ఉందన్నమాట హెడేక్ కంటే. హెడేక్ ఏమో వీక్లీ ట్వైస్ వచ్చి అలా పలకరించి వెళ్ళిపోతూ ఉంది. ఇదంతా నేను తలకి చన్నీళ్ళు పోసుకోవడం వల్ల వచ్చిందండి. నేనైతే ఇప్పుడు అంటే హెయిర్స్ బాగా ఊడిపోతున్నాయని చెప్పేసి అంటే సోలార్ నీళ్ళు వాడకున్నా ఇలా అంటే చన్నీళ్ళు మాత్రమే వాడుతున్నాను అనమాట హెయిర్స్కి. బాడీకి అయితే ఇంకా సోలార్ నీళ్ళు అయితే వాడుతున్నానండి. ఇంకా అలా నాకు అంటే దానివల్ల లాభమేమో తెలియదు కానీ ఇలా హెడేక్ మాత్రం ఎక్కువ అయిపోతుంది అన్నమాట. ఇంకో సైడ్ వచ్చి లోపల చూసేసరికి ఇంకా పిల్లలు అయితే ఇలా ఆడుకుంటూ ఉన్నారు. నేను అలా పూజ చేసి వచ్చానో లేదో మీకు అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటది కదా, మా పిల్లలకి కొంచెం దైవభక్తి ఎక్కువ అని చెప్పేసి నేను అలా పూజ చేసి ఆ సాంబ్రాణి కడ్డీలు అలా బయట గుచ్చానో లేదో చూసేసి ఇంకా వచ్చి చూడండి సాంబ్రాణి కడ్డీలే తీసుకున్నారు. ఇంకా నేనైతే అప్పుడే అంతగా ఆర్పుకోలేదన్నమాట. మళ్ళీ వచ్చేసి ఎండకి ఇంకా కాసేపు బాగా ఆర్పేసుకుంటున్నాను. ఇది కానీ తడి తడిగా ఉందా ఇంకంతే నా కథ. ఆ మార్నింగ్ అంతా డే మొత్తం నాకు హెడ్ పెయిన్తో సఫర్ అవ్వాల్సి ఉంటుంది. అందుకనే కొంచెం నీట్గా లేట్ అయినా పర్లేదు అన్నట్టు నేను ఆర్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా చెప్పాను కదండి, చింటూ బిట్టుకి ఇంకా ఇంజెక్షన్ అయితే వేపియాలని చెప్పేసి మాకు సడన్గా ఆశా వర్కర్ అయితే చెప్పిందన్నమాట. మాకు అంతవరకు తెలియదండి. నాకెప్పుడో ఒక 10 డేస్ బ్యాక్ అలా చెప్పింది, ఇలా పలానా రోజు వేపిద్దామని చెప్పలేదు, కానీ ఈ మంత్లోనే వేపిద్దాం అనేది చెప్పింది. సరే లేక నువ్వు ఎలా చెప్తే అలా అన్నట్టు అనేది చెప్పానమాట. ఎందుకంటే ఇది పిల్లల విషయం కదండి, మనం ఛాన్స్ తీసుకోకూడదు. వాళ్ళకి ఏది మంచిది అనిపిస్తే అది చేసేయాలన్నమాట. నాకైతే నేను అలానేనండి. ఇంకా అలాంటివన్నీ వేపికపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కదా వాళ్ళకి, అంటే మాత్రం నేను ముందే ఉంటాను. ఇంకా వేపిద్దామని అయితే చెప్పానన్నమాట. ఇంకో సైడ్ నేను రెడీ అవ్వాలి, వెళ్ళాలి అన్నట్టు రెడీ అవుతూ ఉన్నానన్నమాట. ఇంకో సైడ్ మా అమ్మ అయితే సుగీలు అయితే కాల్చిందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. కానీ నేనేమో సుగ్గిలు తినలేదులేండి, ఇంకా ఫుడ్ అయితే తినేసాను అన్నమాట. పూజ చేసిన తర్వాత ఇంకా ఫుడ్ అయితే అంటే టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా పిల్లల్ని తీసుకొని అంటే పిల్లలు కూడా స్నానం చేపించేయాలి ముందుగానే, లేకుంటే అలానే తీసుకెళ్ళి ఇంజక్షన్ వేపించుకొచ్చామా ఇంకా అంతే కదా. ఫీవర్ కానీ వచ్చిందంటే ఒక 2 డేస్ వరకు స్నానం కూడా చేపించలేం. అందుకనే ముందుగానే ఇంకా హెడ్ బాత్ అయితే చేపించేసాను అనమాట. ఇంకా తల స్నానం అయితే చేపించేసి ఇద్దరికి ఇంకా వెళ్తున్నాము. హితిని కూడా రెడీ చేసేసానండి. ఎందుకు అంటే ఇవాళ అంగన్వాడికి అంటే అటే వెళ్తున్నాం కదా, అంగన్వాడీలో వదిలిపెడదామని చెప్పేసి ముందుగానే చెప్పాను హితికి. హితి కూడా సరే అని చెప్పేసి అందండి. అప్పటి వరకు సర్లే ఇంకా ఓకే అని చెప్తుంది కదా, ఉంటుందేమో అని చెప్పేసి అంత కాన్ఫిడెంట్గా చెప్పింది మా హితి. సరే అని చెప్పేకి ఆమెకు కూడా స్నానం అయితే చేపించేసి ఇంకా రెడీ చేసేసాను. చింటూ బిట్టు కూడా రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఒకేసారి రెడీ అయ్యేసి ఇంకా వాళ్ళకి ఇంజక్షన్ వేపించి ఇంటికి తీసుకెళ్ళి వదిలిపెట్టేసి నేనైతే వెళ్దాం అన్నట్టు ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను అన్నమాట. ఇంకా వెళ్తూ ఉంటే దారిలో చూడండి మా చింటూని అడుగుతూనే ఉన్నాను అనమాట, నన్న ఇంజక్షన్ వేస్తారు ఏం నువ్వు ఏడకూడదు అని చెప్పేసి చెప్తూ ఉన్నానండి. ఇంకా హితి బ్యాక్గ్రౌండ్లో నీకు 4 వేస్తారు 5 వేస్తారు అని అయితే చెప్తూ ఉంది. హితికి 1.5 ఇయర్ అప్పుడు సేమ్ ఇంజక్షన్ వేపించినప్పుడు కాలు మాత్రం నిజంగా అంత ఇంత కాదు, చాలా ఊదిపోయిందనమాట. అప్పుడు నా దగ్గర సెకండ్స్ది ఐఫోన్ అయితే ఉండేదండి, దాంతో అయితే ఫోటో కూడా తీసాను అనమాట. ఎంత లావు అయిందో, కరెక్ట్గా 1 డే మాత్రం ఆ కాలు కింద పెట్టకుండా ఒంటి కాలుతో నడిచింది హితిక. నాకైతే అది గుర్తొచ్చింది. నాకు మళ్ళీ ఏంటంటే ఇంకా పిల్లలు కూడా ఖచ్చితంగా అలానే వాచుద్ది అని చెప్పేసి అర్థమైపోయింది. దేనికైనా సిద్ధంగా ఉండాలి, కానీ పిల్లలకి తెలియదు కదా. చూడండి ఎంత అమాయకంగా కూర్చున్నారో. ఇంకా మేమైతే అంగన్వాడీకి వచ్చేసామండి. కానీ ఈసారి మా ఊరు అంగన్వాడీకి కాదు, పక్క ఊరు అంగన్వాడీకి అన్నమాట. ఇంకా మా ఊరు అంగన్వాడీకి వచ్చినప్పుడు ఆమె ఆశా వర్కర్ మాకు ఇన్ఫామ్ చేయలేదు, అందుకనే ఇప్పుడైతే చెప్పిందండి. ఇంకా మేమైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చూస్తారు కదా, మాకంటే ముందే ఇంకొకరైతే వేపించుకున్నారు. మా బిట్టుకు వేసేసరికి బిట్టు అంతవరకు హ్యాండ్ కూడా ఇచ్చి ఓకే నాకు వెయ్యి అన్నట్టయితే ఉన్నాడు అనమాట. నేను ఏంటి ఇంత ధైర్యంగా కూర్చున్నాడు అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే వేసేసరికి ఓ అని ఏడ్చేశాడు. బిట్టుకు అయిన తర్వాత ఇంకా చింటూ కూడా వేపించేసామండి. అలా బయట తీసుకొచ్చేసరికి చింటూ సైలెంట్ అయిపోయాడు అనమాట, ఏడవలేదు.
ఇంకా సర్లే సరిపోతుంది కదా అనుకొని ఇంకా నేనైతే బయలుదేరాను ఇంటికైతే. ఇంకా ఇంటికి వెళ్ళేసి అప్పటికే కరెక్ట్ 11:40 11:50 ఆ మధ్య అవుతుందండి, టైం అయితే చూసుకోలేదు. ఇంకా హితీనైతే అంగన్వాడీలో డ్రాప్ చేద్దామని చెప్పేసి అయితే మా ఊరు అంగన్వాడీకి అయితే తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా హితి ఇక్కడ వరకు అయితే బాగానే వచ్చింది, కానీ ఇక్కడ నుండి స్టార్ట్ చేసింది డ్రామాలు. నేను వెళ్ళనంటే వెళ్ళను అన్నట్టయితే ఏడ్చిందన్నమాట. సరేలే రిస్క్ ఎందుకు, ఇంకా పిల్లలు కూడా ఇలా ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసాము. ఇంకా దారిలోనే కదా అని చెప్పేసి వదిలిపెట్టడానికైతే వెళ్ళామండి, లేకుంటే ఆమె కోసం అని చెప్పేసి ఏం వెళ్ళిండము. ఇంకా పిల్లలకైతే వచ్చిన వెంటనే టానిక్ వేయాలి. చూసారు కదా ఇక్కడ చింటుకు వేయాలంటే Bittu వచ్చి పట్టుకుంటున్నాడు కాళ్ళు చేతులు. మా పిల్లలు అంత ఈజీగా అయితే తాగరన్నమాట, ఇలా ఇద్దరు ముగ్గురు పట్టుకొని తాపిస్తే కానీ తాగరండి. సేమ్ ఇప్పుడు చింటూకి Bittu పట్టుకున్నట్టే చింటూ లేసేసి బిట్టుకు పండుకొని పెడితే బిట్టుకి చింటూ అట్లే వచ్చి కాళ్ళు పట్టుకుంటాడండి కదలనీకుండా. ఇంకా అలా ఇంటికి వచ్చేసి పిల్లలకి సిరప్ వేసేసి ఇంకా ఎక్కడ సూది వేశారో అక్కడ తడిబట్ట పెట్టేసి ఇంకా వాళ్ళని నిద్ర పెట్టేసి నేనైతే బయలుదేరాను అనమాట. ఇంకా చూసారు కదా చింటూ అయితే పడుకునేసాడు. Bittu కొంచెం అలా కదులుతుంటే మా అమ్మ అయితే పక్కనైతే పడుకొని పడుకోపెట్టేస్తుంది. కరెక్ట్గా ఇప్పుడు 12:20 ఆ మధ్య అవుతుందన్నమాట. నాకైతే భయం అండి బాబు, 12 అయితే అదేదో దయ్యాలు తిరిగే టైమే అనుకుంటాను, మార్నింగ్ అంటే డే టైంలో కానీ నైట్ టైంలో కానీ. అందుకనే ఇంకా కదిరమ్మనైతే నా తోడు తీసుకెళ్తున్నాను. ఇంకా కదిరమ్మ వచ్చేసి నేను గేట్ వరకు వస్తానని చెప్పింది. సరేలే మళ్ళీ వచ్చేటప్పుడు ఆమె ఒకతే కదా అని చెప్పేసి ఇంకా ఆమెనైతే రిటర్న్ పంపించేసి ఇంకా అక్కడ నుండి నేనైతే వస్తున్నానండి. చూస్తున్నారు కదా చుట్టుపక్కల ఒక్కరు కూడా లేదన్నమాట, ఒక పిల్ల కుక్క కూడా లేదు. పైన కానీ కింద కానీ నేనైతే మధ్యలో ఉన్నాను. ఈ మిట్టెక్కేసరికి నిజంగా నా తల ప్రాణం తోకొచ్చేస్తుంది. అది ఎక్కిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంత ఎండలో మనం చలి చలి అంటాం కదా, ఎండ వచ్చేసరికి చూడండి ఎంత ఎండ అని అనిపిస్తూ ఉందో. ఇంకా ఈ మెట్టెక్కేసరికి నేను తిన్నదంతా అరిగిపోతుంది. అసలే ఇవాళ కొంచెం ఎర్లీగా తినేసాను, నైట్ తినలేదని చెప్పేసి. ఇంకా స్నానం చేసి పూజ చేసుకున్న వెంటనే తినేసాను అనమాట ఆకలేసి. ఇంకా అలా బస్సులో వెళ్తున్నాను. ఇంకా బస్సులో చూడండి ఒక ఆంటీ అయితే పడుకుందండి. ఇప్పుడున్న గోల్డ్ రేట్కి ఆమె అలా పడుకొని నిద్రపోతే ఎలా చెప్పండి, అంటే ఒంటి నిండా నగలైతే వేసుకుందాం అనమాట. బస్సులో అలా పడుకొని నిద్రపోతుంది. అసలు ఆమెని ఆమె అంటే మర్చిపోయి నిద్రపోతుంది. ఇప్పుడున్న గోల్డ్ రేట్కి కొంతమంది ఇంకా అంటే నార్మల్గా ఉన్న వాళ్ళనే గొంతులు కోసి మరీ లాక్కొని వెళ్ళిపోతున్నారు చైన్లు అలాంటివి. ఇంక ఇలా ఆగమర్చి నిద్రపోతే ఇంకా అంతే కథ. ఇవాళ నేను ఎన్ని వింతలు చూసానో అందులో ఇదొక్కటనమాట. ఇది చూసారా, ఇది వచ్చేసి మునేశ్వరుని ఎంట్రుకలు అనమాట. అసలు దూకోవడానికి కూడా వీలుండదండి, ఇలా ఉంటాయన్నమాట. ఇంకా నేనైతే చాలాసార్లే చూశాను, కానీ మీకు చూపించాలని చెప్పేసి వీడియో అయితే తీశానండి. ఇంకా నేనైతే వచ్చేసాను, అప్పుడే ఓపెన్ అయిపోయింది. నా చాదస్తం కాకపోతే కరెక్ట్గా 12:30 1 o'clock అయిపోయిందండి. ఇప్పుడు ఓపెన్లో ఉండకుండా క్లోజ్లో ఉంటుందా ఏంటి? ఇవాళ నేను అంత రిస్క్ చేసి రావడానికి కారణం ఇదే అన్నమాట. ఇవాళ అంటే నేను నేర్చుకున్నది అయిపోయిందండి, ఇంకొకటైతే నేర్పిస్తుంది అనమాట. దానికోసమే పిల్లలకి ఇంజక్షన్ వేపించి మరీ ఇంట్లో పెట్టేసి అంత లేట్ అయినా సరే వచ్చేసాను. అప్పటికి బస్సు అయితే దొరకలేదనమాట, చాలా లేటుగా వచ్చానన్నమాట.
ఇంకా నేనైతే వీటిని అయితే తీసుకెళ్ళి ఇంకా అక్క దగ్గర కొంచెం అయితే చెప్పించుకున్నాను, నేర్చుకునేసాను. ఇంకా నేనైతే రిటర్న్ అయిపోతున్నానండి. పిల్లలకి ఫీవర్ వచ్చిందని చెప్పేసి కాల్ వచ్చింది. ఇంకా వెంటనే బయలుదేరిపోయాను, ఒక్క సెకండ్ కూడా లేట్ చేయలేదు. అక్కడ నుండి పిల్లలకి ఏదైనా తీసుకుని వెళ్దాం అని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నాను.
ఈ టైంలో
పిల్లలు ఏది కానీ స్వీట్స్ తినరు కదా, ఇంకా కారంకే ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి అక్కడ తీసుకున్నాను అనమాట. హోమ్ మేడ్ చేస్తున్నారు కదా అక్కడ, డబ్బులతో తీసుకున్నది.
అది నా
ఆ తర్వాత మా హస్బెండ్కి కాల్ చేసి ఇలా పిల్లలు స్నాక్స్ అడిగారు అని చెప్పేసరికి మా హస్బెండ్ కూడా ఫోన్పే అయితే వేశారండి. దానికి వచ్చేసి బేకరీలో ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట కొన్ని. ఇంకా తీసుకొని బస్ ఎక్కేసి ఇంకా బస్ అయితే దిగేసాను అనమాట. ఇంకా బస్ అయితే ఈ మధ్య నాకు కొంచెం అంటే అలవాటు అయిపోతుంది. ఇంతకు ముందైతే చాలా భయపడేదాన్ని, బస్సులో ఎలా వెళ్ళాలి, ఏంటి, ఎక్కడ దిగాలి, అంటే మూవ్ అయిపోతుందేమో ఫాస్ట్గా అని చెప్పేసి అనుకునేదాన్ని. కాకపోతే ఈ మధ్య కొంచెం నాకు అలవాటు అయిపోయిందండి. ఇంకా వచ్చిన వెంటనే చూస్తున్నారు కదా, మా అమ్మ ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని అలా ఉందన్నమాట. అస్సలు ఉండలేదంట పిల్లలు. ఇంకా నేను వచ్చేసరికి ఇద్దరిని అలా వేసుకొని ఉంది, ఎవరి దగ్గరికి వెళ్ళమన్నా వెళ్ళకుండా ఏడ్చుకొని ఉన్నారంట. ఇంకా నేను వెళ్ళేసి ఇంకా చింటూనైతే తీసుకున్నానండి. ఇంకా ఇవాళ మొత్తం ఇలా ఒంటి మీదే ఉంటారన్నమాట, అసలు దించితే మాత్రం దిగరు. సేమ్ లాస్ట్ టైం అంటే హితిక్ అయినప్పుడు నేను చూశాను కదా, ఇంకా ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు అన్నమాట. అలా ఎత్తుకొనే ఉండాలి, అలా అని చెప్పేసి అలానే వదిలేయకూడదు, కొంచెం కొంచెంగా నడిపియాలి, లేకపోతే అది గడ్డలు ఎక్కువ కట్టేస్తాయండి.
అక్కడ
సిస్టర్లు కూడా చెప్పారండి, 4 అవర్స్కి ఒకసారి టానిక్ వేసుకోండి, అలానే లెఫ్ట్ లెగ్ అయితే కొంచెం పెయిన్ ఎక్కువ ఉంటుంది, అలానే ఊదుతుంది, అక్కడైతే కొంచెం తడిబట్ట వేసుకుంటూ ఉండండి అని అయితే చెప్పింది. ఒక 2 డేస్ అయితే టానిక్ వాడండి, ఫీవర్ అయితే వస్తుంది అని అయితే ముందుగానే చెప్పింది అనమాట. ఖచ్చితంగా ఈ ఇంజక్షన్లకి ఫీవర్ అయితే రావాలండి.
ఇంజక్షన్
వేసినప్పుడు ఏం తెలియలేదు, కానీ ఇప్పుడైతే ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకేం చేయాలన్నా ఇలా ఎత్తుకొని చేసుకోవాలి. ఇంకా నాకైతే ఫుల్ ఆకలి, మార్నింగ్ ఎప్పుడో తినేసి వెళ్ళాను కదా, వచ్చిన వెంటనే చూస్తే ఇంట్లో ఏం లేవన్నమాట. అంటే కూర అయితే అయిపోయింది, ఇంకా ఏం చేసుకుందామా అని చూస్తానన్నమాట. చూసినా కూడా ఏం లాభం చెప్పండి, పిల్లలు ఉన్నారు కదా, అలా ఎత్తుకొనే చేసుకోవాలి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోయింది. నాకైతే చట్నీ తినాలనిపించింది, రెడ్ చట్నీ. కానీ దానికి బదులు ఉల్లిపాయ కారం అయితే చేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోయింది ఫాస్ట్గా. ఇంకా నేనైతే ఇంకా ఆగుతాను చెప్పండి, ఇంకా ఫుల్గా తినేసానమాట కడుపు నిండా. నాకు చట్నీలు అంటే భలే ఇష్టం అండి, అందులోనూ రెడ్ చట్నీ అంటే ఇంకా ఇష్టం అనమాట.
మా అమ్మ ఎప్పుడు
అంటూ ఉండేది పెళ్ళికి ముందు, నీకు కారం అంటే పుట్టినిల్లు అని చెప్పేసి. సేమ్ అలానే అన్నమాట. ఇవాళ ఎందుకో నాకు సడన్గా తినాలనిపించింది, అందుకనే చేసుకొని అయితే తిన్నానండి.
ఈరోజు
రేపు ఒక 3 డేస్ వరకు పిల్లలతో ఏం చేయాలన్నా అస్సలు కుదరదు, ఏం చేయాలన్నా పిల్లల్ని ఎత్తుకునే చేయాలండి. మామూలుగా నా పిల్లలతోనే ఎగేకి అవ్వదు, అలాంటిది ఫీవర్ వచ్చింది, అందులోనూ కాళ్ళైతే కదిలించే కూడా అవుతా లేదు. అలాంటప్పుడు ఇంకెలా ఉంటుంది చెప్పండి. మా పిల్లలైతే అందరూ పడుకున్నారు. ఇవాళ నైట్ పడుకుంటారా లేదా మాత్రం చూడాలి. ఇంకా మా హితి వచ్చేసి స్వాముల వాళ్ళు వెళ్ళినప్పటి నుండి నా దగ్గరే పడుకుంటుంది, ఎందుకో తెలీదు. ఆమె వచ్చి ఇంకా నన్ను ఇది చేసుకొని పడుకుంటుంది అనమాట. కానీ అర్ధరాత్రిలో లేచేసి మళ్ళీ వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతుందండి. మా చింటూ చూస్తున్నాడు కదా, అలా కదులుతూనే ఉన్నాడనమాట.
ఎక్కడ లేస్తాడా అన్నట్టు నేను ఆడనే అంటే కాళ్ళ దగ్గర కూర్చొని చూస్తూ ఉన్నానండి. కొన్ని వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకుంటూ ఇంకా వాళ్ళని గమనిస్తూ ఉన్నానండి. సడన్ గా నా పిల్లలు డల్ అయిపోతూ ఉంటారండి ఒక్క దెబ్బకే. ఇంకా ఫీవర్ వచ్చేసరికి చాలా డల్ అయిపోయారనమాట. ఇలా ఉంటే నాకేం తోచట్లేదండి, అస్సలు బాగాలేదనమాట. ఇంకా ఎప్పుడులాగే ఉంటే బాగుంటది నా తల తినుకుంటూ. త్వరగా నా పిల్లలకి నయం చేసే దేవుడా ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నేను నైట్ అంతా ఇలానే జాగారం చేస్తూ ఉండాలో ఏమో ఇవాళంతా. మీరు మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పోండి. బాయ్.